ఆదాము మరియు అవ్వ తిన్నది Apple పండుని చాలామంది నమ్ముతారు. కానీ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే బైబిల్లో Apple అనే పదం అసలు లేదు. దేవుడు సృష్టించిన అద్భుతమైన ప్రదేశం ఏదేను. ప్రశాంతత, అందం, వారికి కావలసిన ప్రతిదీ అక్కడే లభించేవి. ఆదాము అవ్వలు అన్ని చెట్ల పండ్లు స్వేచ్ఛగా తినొచ్చు. కానీ ఒక చెట్టు మాత్రం నిషేధం. అదే మంచి చెడులను తెలిసేలా చేసే జ్ఞానవృక్షం. ఒకరోజు సర్పం అవ్వ దగ్గరకు వచ్చి, ఈ పండు తింటే నువ్వు దేవునిలా అవుతావు అని మాయ చేసింది. ఆ మాట అవ్వను ఆకర్షించింది. ఎక్కువ ఆలోచించకుండా పండు తీసుకుంది. అవ్వ తిని ఆదాముకు కూడా ఇచ్చింది. ఇద్దరూ ఆ నిషేధిత పండును రుచి చూశారు. అయితే ఆ పండు అసలు ఏది అంటే బైబిల్లో దీని పేరు చెప్పబడలేదు. కానీ ఒక క్లూ మాత్రం ఉంది. ఆదాము మరియు అవ్వ పండు తిని పాపం చేసిన తర్వాత వాళ్ళు శరీరాన్ని కప్పుకోవడానికి దుస్తులుగా అంజీర్ ఆకులను వాడారు. దీని ఆధారంగా చాలామంది పండితులు వాళ్ళు తినింది Apple కాదు, అంజీర్ పండు అయ్యుంటుందని అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ కథలో పండు ముఖ్యం కాదు, నిర్ణయం ముఖ్యం. మన జీవితంలో కూడా ఒక్క తప్పుడు ఎంపిక దిశను పూర్తిగా మార్చేస్తుంది. మీరేమనుకుంటారు? ఆ పండు ఏదై ఉంటుంది? కామెంట్లో చెప్పండి.